హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే మేము ఢిల్లీ నుంచి అమృత్సర్ గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. కారు కొన్న తర్వాత ఏదైనా లాంగ్ ట్రిప్ ఏదైనా టెంపుల్కి వెళ్ళాలనేసి ఢిల్లీ నుంచి మేమైతే అమృత్సర్ పంజాబ్కి అయితే వెళ్తున్నాము. ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకుని కారు కూడా చక్కగా పూజ అయితే చేసుకుని 8కంతా ఇక్కడి నుంచి మేము బయలుదేరేసాం. ఢిల్లీ నుంచి అమృత్సర్ అయితే 470 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మేము మార్నింగ్ 8కంతా బయలుదేరేసాం. ఢిల్లీ నుంచి మనము గోల్డెన్ టెంపుల్ అమృత్సర్కి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే హర్యానాని అయితే క్రాస్ చేసుకుని వెళ్ళాలి. ముందుగా మనము హర్యానాకు వెళ్ళేటప్పుడు ఇక్కడైతే హిస్టరీలో చదువుకున్న ప్లేసెస్ అన్నీ వస్తాయి. సోనిపత్, పానీపత్, అలానే మహాభారత యుద్ధం జరిగిన కురుక్షేత్రం కూడా ఇక్కడే ఉందండి. ఇక్కడైతే హర్యానాను దాటుకొని పంజాబ్లోకి అయితే ఎంటర్ అయితే అయిపోయాము. ఆఫ్టర్నూన్ 1 అయితే అయిపోయిందండి. ఇక్కడైతే మేము లంచ్ చేసుకుని మళ్ళీ ఇక్కడి నుంచి అయితే బయలుదేరేసాం. నెక్స్ట్ అయితే మేము పంజాబ్లోని జలంధర్కి అయితే వచ్చేసాము. ఈ జలంధర్లో అయితే రెండు వైపులా చూస్తుంటే ఎక్కడ చూసినా హవేలీలు అయితే ఉంటాయండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేమైతే అమృత్సర్ అయితే వచ్చేసాం. అమృత్సర్లో ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికైతే వెళ్ళి నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ అయితే గోల్డెన్ టెంపుల్కి అయితే బయలుదేరేసాం. మార్నింగ్ అయితే మేము గోల్డెన్ టెంపుల్కి 6 కంతా ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే కార్ పార్కింగ్ చేసేసి వాకబుల్ డిస్టెన్స్లోని టెంపుల్ అయితే మనకుంది. 1 కిలోమీటర్ దాకా నడుచుకొని అయితే వెళ్ళాలి. ఇలా ఈ గోల్డెన్ టెంపుల్కి లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా మనకు రెండు వైపులా మొత్తం అంతా షాపులు అయితే ఉంటాయండి. ఇక్కడైతే మనకు నేరుగా కనిపిస్తుంది కదా, ఇదైతే జలియన్ వాలా బాగ్. ఈ జలియన్ వాలా బాగ్ గురించి అయితే మనము హిస్టరీలో అయితే చాలా అయితే చదువుకున్నాం కదా. ముందుగా అయితే మనము గోల్డెన్ టెంపుల్ లోపలికైతే వెళ్ళేసి వచ్చేటప్పుడు అయితే జలియన్ వాలా బాగ్ను కూడా ఒకసారి అయితే చూసుకొని వచ్చేద్దాం. జలియన్ వాలా బాగ్ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను, ఆ వీడియోని కూడా చూడండి. ఇప్పుడైతే ముందుగా మనము గోల్డెన్ టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోదాము. చూసారు కదండి, ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, ఇదైతే గోల్డెన్ టెంపుల్ ఎంట్రన్స్ అండి. ముందుగా మనము గోల్డెన్ టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు తలకైతే ఎక్కడికైనా మనకు ఎంటుకలు అనేది కనిపించకుండా తలపైన అయితే చున్నీ వేసుకుని లోపలికైతే వెళ్ళాలి. ముందుగా మనము టెంపుల్ ఎంట్రన్స్లోకి లెఫ్ట్ సైడ్ వెళ్ళామనుకో అక్కడైతే మనము చెప్పులన్నీ ఇక్కడైతే పెట్టేసి లోపలికైతే వెళ్ళాలి. ముందుగా మనమైతే లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు తలలో ఎక్కడికైనా ఎంటుకలు అనేది కనిపించకుండా ఈ విధంగా తలకైతే ఏదైనా ఒక క్లాత్ అన్నా కట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఒక చున్నీతో అన్నా మనము తలనైతే కవర్ చేసుకుని లోపలికైతే వెళ్ళాలి. ముందుగా ఈ గోల్డెన్ టెంపుల్ లోపలికైతే వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా క్లీన్ చేసుకుని లోపలికైతే వెళ్ళాలి. ఈసారి అయితే గోల్డెన్ టెంపుల్ అయితే జనాలు అయితే చాలా ఎక్కువగానే ఉంటారు. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అయితే ఇంత ఎక్కువగా అయితే లేరు. దర్శనం కూడా చాలా తొందరగా అయితే అయిపోయింది. ఈ గోల్డెన్ టెంపుల్ చుట్టూరు వాటర్ అయితే ఉంటుంది. వాటర్లో అయితే కలర్ కలర్ ఫిషెస్ అయితే చాలా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో.
ఈసారి అయితే చేపలు అయితే చాలా తక్కువే ఉన్నాయి. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా ఎక్కువ అయితే ఈ చేపలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మేము సెకండ్ టైం అయితే ఇక్కడికైతే రావడం. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు జనాలు చూస్తున్నారా, ఇక్కడ నుంచి అయితే క్యూ లైన్ అయితే ఉందండి. లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు. ఇలా ఈ గోల్డెన్ టెంపుల్ అంతా చూసుకుని ఇక్కడైతే ప్రసాదం అయితే తీసుకుని తినేసి బయటకైతే వచ్చేసాం. ఈ టెంపుల్లో ఆఫ్టర్నూన్ ఇక్కడ భోజనాలు కూడా పెడతారు. ఇలా టెంపుల్లో నుంచి మనము లెఫ్ట్ సైడ్ వెళ్ళామనుకో ఇక్కడైతే మనకు భోజనాలు కూడా పెడతారు. ఈ గోల్డెన్ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, ఈ వీడియోకి ఒక కామెంట్ అయితే ఇవ్వండి. ఇక్కడ ఈ గోల్డెన్ టెంపుల్ని అయితే చూసుకున్నాం కదా, ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ అయితే జలియన్ వాలా బాగ్ అక్కడికైతే వెళ్తాము. ఆ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ఈవినింగ్ మనకు 4కి అయితే ఇక్కడైతే ఇండియా పాకిస్తాన్ బార్డర్ అయితే ఉందండి, అక్కడికి కూడా వెళ్తాము. ఆ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను చూడండి.